సచివాలయ ఉద్యోగులకు ఒక క్లారిటీ వచ్చేసిందా? అవును, సచివాలయాలు అయితే ఉంటాయి, సచివాలయం తీయట్లేదు. అయితే ఇంకా సచివాలయాలను ఎక్స్టెండ్ చేస్తున్నారు. గిరిజన ప్రాంతాల్లో కూడా కొత్త సచివాలయాలు రాబోతున్నాయి. చాలా మారుమూల ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో ఇప్పటివరకు అసలు సచివాలయాలు లేవు. వాళ్ళకి ప్రభుత్వ సేవలు అందుకోవడం చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లో దూరంగా ఉన్న వాళ్ళకు కూడా ఆ ప్రాంతాల్లో కూడా కొత్త సచివాలయాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు 3 కేటగిరీలుగా సచివాలయాలను విభజించిన నేపథ్యంలో ఏబిసి కేటగిరీల్లో కాకపోతే ఉద్యోగుల సంఖ్యనైతే తగ్గించేశారు. అంటే ఏ కేటగిరీ సచివాలయంలో ఇప్పుడు ఉన్న 12 మంది నుంచి 6గురిని తగ్గించేశారు. అలాగే బి కేటగిరీలో 8 మందిని తగ్గించేశారు. సి కేటగిరీలో 10 మందిని ఇలా తగ్గించుకుంటూ వచ్చేశారు సంఖ్య, సచివాలయ ఉద్యోగుల సంఖ్య. దీంతో సచివాలయాలు పెరుగుతున్నాయి, ఉద్యోగుల సంఖ్య తగ్గుతోంది. దాదాపుగా 40,000 మంది సచివాలయ ఉద్యోగులు సచివాలయాల నుంచి పక్కకు వెళ్ళబోతున్నారు. అంటే వాళ్ళ ఉద్యోగాలు ఏమి పోవు, కానీ వాళ్ళని వేరే శాఖలకు బదలాయిస్తారు, వాళ్ళకి వేరే చోట అకామిడేట్ చేస్తారు, వాళ్ళని వేరే చోట కట్టి. అంటే సచివాలయాల సిబ్బందిని సచివాలయాల్ని కంటిన్యూ చేస్తున్నాము అని చెబుతూనే ఎక్కువ సిబ్బంది, అంటే చాలా చోట్ల ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఫీలింగ్, ఇప్పుడు కూటమి ప్రభుత్వ ఫీలింగ్ ఏంటంటే చాలా వరకు ఖాళీగా ఉంటున్నారు సచివాలయాల్లో ఉద్యోగులు, వాళ్ళకి అక్కడ సరిగ్గా అంత పని లేదు అనేది. అందుకే వాళ్ళని వేరే శాఖలకు బదలాయించాలి. దీంతో ఏంటి అంటే ఇప్పుడు కొత్తగా రిక్రూట్మెంట్ అనేది ఇంకా జరగవు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒక రకంగా షాక్. ఎందుకంటే 40,000 మంది ఉద్యోగుల్ని ఇటు నుంచి అటు షిఫ్ట్ చేయడం అంటే ఇప్పుడు కొత్తగా ఉద్యోగాలు వస్తాయని ఎదురు చూస్తున్న ఒక 40,000 మందికి అయితే షాకే, అది అతిపెద్ద షాకే. ఇప్పట్లో రిక్రూట్మెంట్లు కూడా ఉంది, ఉన్న వాళ్ళకే జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది, జీతాలు ఇవ్వలేకపోతున్నాం అని ఓపెన్గా వాళ్లే చెబుతున్న నేపథ్యంలో ఇక కొత్త వాళ్ళకి ఎలా ఛాన్స్ ఉంటుంది? ఏదేమైనా ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. ఏదేమైనా ఒకటి క్లారిటీ ఏంటంటే సచివాలయాలు తీసేయట్లేదు, ఉంచుతున్నారు. కాకపోతే విధానాలు మారుతున్నాయి, వాళ్ళ పాలసీలు మారుతున్నాయి, వాళ్ళ అధికారాలు మారుతున్నాయి, కొత్త నిర్ణయాలు రాబోతున్నాయి, కొత్త సచివాలయాలు కూడా రాబోతున్నాయి, ఉద్యోగుల్లో మార్పు కూడా రాబోతుంది. ఆ మార్పు ఎలా ఉంటుంది అనేది వేచి చూడాల్సిన అంశం.